కొన్ని సంవత్సరాల క్రిందట నేను కీబోర్డ్ వాయించేటువంటి సహోదరుడు, దాని తర్వాత ఒక దగ్గరికి మేము క్రిస్మస్ యొక్క 25th తీసుకోవడానికి మేము మినిస్ట్రీకి వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు ఇక్కడ నుంచి ట్రైన్ లో ఒక ఊరికి వెళ్ళాం. అక్కడ దిగిన తర్వాత ఆ ఊరికి ఒక ఎర్ర బస్సులో వెళ్ళాలి. ఎర్ర బస్సులో వెళ్ళాం. మేము అప్పుడు ఎంత జీలుగా ఉండేవాళ్ళం అంటే సువార్త, దాని తర్వాత ఏ మాత్రము ఎక్కడ మనకు మనుషులు ఉన్నా అక్కడ సువార్త చెప్పాలి అనేటువంటి రీతిలో ఆ దినాల్లో ఉన్నాం. ఇది ఎన్నో సంవత్సరాల క్రిందట. వెళ్ళిన తర్వాత ఎర్ర బస్సు ఎక్కాం. ఎర్ర బస్సు ఎక్కిన తర్వాత అన్న నువ్వు ఇటువైపు ఇవ్వు తమ్ముడు, నేను ఇటువైపు ఇస్తా అని గాస్పుల్ ట్రాక్స్ జస్ట్ ఇయటం అంతే, పంచడమే. పంచేసి వెనక్కి కూర్చున్నాం. వెనక సీట్లో, వెనక సీట్ పెద్దగా ఉంటుంది. కూర్చున్న తర్వాత ఇంకా మామూలుగా ప్రార్థన చేసుకుంటా ఉన్నాం. దాని తర్వాత అయిపోయింది. ఒక యవనస్తుడు ఏ విధంగా అంటే తొందరగా ఇట్లా వచ్చేస్తా ఉన్నాడు. మేము అనుకున్నాం వాదించడానికి వస్తాడేమో, కొట్టడానికి వస్తాడేమో, ఇవన్నీ కూడా ఉంటాయి కదా మనకి. దాని తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఆ విధంగా అనుకున్నప్పుడు వచ్చేసి మా పక్కన కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఏమన్నాడంటే మొట్టమొదటిగా యేసుప్రభు అంటే ఇష్టం సార్ అన్నాడు. అంతే. వచ్చిన తర్వాత యేసుప్రభు అంటే నాకు చాలా ఇష్టం, కొంచెం చెప్పండి అన్న. మేము ఇంకా అప్పటికే స్టేజ్ వస్తుంది, మేము ఇప్పుడు చెప్పలేము కానీ నువ్వు అది చదువు, దాని తర్వాత కింద ఉన్నటువంటి అడ్రస్ దగ్గరికి నువ్వు రా అని అడ్రస్ ఇచ్చి మా ఫోన్ నెంబర్ ఇచ్చి మేము ఆ మందిరానికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆ రోజున 25th Christmas ఇది జరుగుతుంది ఆరాధన. దాని తర్వాత చివరి వర్తమానం జరుగుతా ఉంది. అంత అయిపోయిన తర్వాత చివరికి దాని తర్వాత చాలా మంది తీర్మానించుకున్నారు. తీర్మానించుకున్న కారణం చేత చాలా మంది కార్డులు కూడా తీసుకున్నారు. తీసుకొని అంత అయిపోయిన తర్వాత చివరికి అందరికి ప్రైజ్లాడు చెప్తా ఉన్నారు. చెప్తా ఉండేసరికల్లా వీడు కనపడ్డాడు, ఈయన కనపడ్డాడు, వాడు ఎర్ర కార్డుతో కనపడ్డాడు. ఆ ఎర్ర కార్డు ఏంటంటే తీర్మానం చేసుకున్నాడు. ఆ కార్డు తీసుకొని సార్ నేను వచ్చాను సార్ అని, అరే చాలా మంచిది అని కౌగిలించుకొని దాని తర్వాత రెగ్యులర్ గా వస్తా ఉండు అని ఆయన కలిపాను అక్కడ ఉన్నటువంటి పెద్దకి. కలిపిన తర్వాత సరే మేము మా పరిచయం రాత్రి వచ్చేసాం. తిరిగి వచ్చిన తర్వాత ఒక వారము 2 వారాల తర్వాత అక్కడ ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి సహోదరుడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏమన్నాడంటే, అన్నా నువ్వు సువార్త చెప్పావు కదా ఎర్ర బస్సులో, ఆయన రక్షణ అది తీర్మానించుకున్నాడు కదా, రెగ్యులర్ గా వస్తున్నాడు అన్నా అని చెప్పాడు. సరే మంచిది కదా అని అన్నాను. ఒక ఆత్మన వచ్చింది అని సంతోషపడిన తర్వాత కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత ఆ సోదరుడు ఫోన్ చేసేమన్నాడంటే, అన్నా నువ్వు పంపించినటువంటి ఆ కుర్రోడు వాళ్ళ ఊర్లో ఏం జరుగుతుందంటే సువార్త కూడిక పెట్టాం సాయంత్రం, కొంతమంది గ్యాదర్ అవుతున్నారు అని చెప్పి. దాని తర్వాత కొన్ని నెలలు పోయిన తర్వాత మళ్ళీ ఏమన్నాడంటే ఆ సోదరుడు ఫోన్ చేసి, అన్న అక్కడ ఒక చిన్న సంఘం కడుతున్నాం, అని ఆయన చెప్పిన వాడు. ఎంత సంతోషం, మనం ప్యాకెట్లు ఇస్తే చాలు, దాని తర్వాత దేవుడే కార్యము జరిగించుకుంటూ వెళ్ళేవాడుగా ఉన్నాడు. అందుకనే సువార్త, సువార్థికులు, సంఘము అని మనం చూచే వారము. సంఘములో తరతరములు దేవునికి మహిమ రావాలని సువార్తను మన కొరకు ఇచ్చిన వాడుగా ఉన్నాడు. సువార్థికులుగా దేవుడు మనల్ని చేసిన వాడుగా ఉన్నాడు. ప్రకటించిన కారణం చేత ఆత్మలు రక్షింపబడి దేవుని యొక్క మందిరానికి వచ్చినప్పుడు నిండుకొనగా దేవుని యొక్క మహిమ తేజస్సు మనకు కనపడేదిగా ఉంటుంది. ఆ విధంగా దేవుడు మనల్ని <clears throat> ఇంకా బలపరిచి, ఆదరించి, ధైర్యపరిచి ఇంకా ముందున్న దినాల్లో సువార్త పనిలోను, దాని తర్వాత ఈ విధంగా ఏడంతలుగా ఉన్నాము అది మనం గ్రహించి ముందున్న దినాల్లో మనము ఆ సువార్తల్లో సాగేవారముగా ఉంటాం. దేవుడి వాక్యాన్ని దీవించేవాడుగా ఉంటాడు. ప్రతి విషయం అందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు, ఇది దేవుని చిత్తము అని మనం చూచిన వారముగా ఉంటున్నాం.